హైదరాబాద్ మహానగరాన్ని భవిష్యత్ అవసరాలకు తగినట్లు తీర్చిదిద్దేందుకు ప్రజాప్రభుత్వం నడుం బిగించింది. ఇందుకోసం Hyderabad Industrial Lands Transformation Policy Hilltop 2025 విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. మొత్తం 9,292 ఎకరాల భూములు ఈ కొత్త పాలసీ కిందకు వస్తున్నాయి. ఇందులో 4,740 ఎకరాలను ప్లాటెడ్ ఏరియాగా ప్రభుత్వం నిర్ణయించింది. పారిశ్రామిక ఎస్టేట్లను మల్టీ యూజ్ జోన్లుగా మార్చి ఇంపాక్ట్ ఫీజు వసూలు ద్వారా ఇతర అవసరాలకు వినియోగించేందుకు అనుమతులు ఇవ్వనున్నారు. ఇంపాక్ట్ ఫీజులోనే చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఫీజులు కూడా కలిపారు. దీంతో పారిశ్రామికవేత్తలు అప్రూవల్స్ కోసం వేర్వేరు శాఖల వద్దకు తిరగాల్సిన అవసరం లేదు. టీజీ ఐపాస్ పోర్టల్ ద్వారా ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవచ్చు. గత కాంగ్రెస్ ప్రభుత్వాలు మొదలుపెట్టిన ఈ విధానాన్ని 10 ఏళ్లలో కేసీఆర్ సర్కార్ పక్కకు పెట్టగా, నగర ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రజాప్రభుత్వం దీన్ని మళ్లీ పునరుద్ధరించింది. హైదరాబాద్ రూపురేఖలు మార్చేందుకు గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో సరికొత్త ప్రణాళికతో ముందుకు దూసుకెళ్తుంది.